ప్రభుత్వ ఆసుపత్రిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని karimnagar జిల్లా జమ్మికుంట కాంగ్రెస్ నాయకులు కోరారు. జమ్మికుంటలోని యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రిని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సమ్మిరెడ్డి పార్టీ నాయకులతో కలిసి సందర్శించారు. రోగులకు అందిస్తున్న వైద్య సేవల గురించి, సదుపాయాల గురించి ఆరా తీశారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఇన్ఛార్జిని సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డిని కలిసి ముచ్చటించారు. ఆసుపత్రిలో కావలసిన సౌకర్యాలు, సమస్యల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో ఆర్థోపెడిక్, పీడియాటిక్, గైనకాలజిస్టు అవసరమని ఇన్ఛార్జి సూపరింటెండెంట్ తెలపగా మంత్రులు పొన్నం ప్రభాకర్, రాజనాసింహల దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రి సహకారంతో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం సమ్మిరెడ్డి మాట్లాడుతూ గతంలో జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రి ముప్పై పడకలుగా ఉండేదని తెలంగాణ వైద్య పరిషత్గా మార్చి యాభై పడకల ఆసుపత్రిగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రజాపాలనలో భాగంగా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రజలు సేవ చేస్తున్నారని తెలిపారు. ఇందులో భాగంగా జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించి మెరుగైన సేవలు అందించడానికి దృష్టి సారించేలా కృషి చేస్తామని చెప్పారు. ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని ప్రైవేట్ ఆసుపత్రులకు సంప్రదించవద్దని సూచించారు.
పర్యవేక్షించడం జరిగింది. సీజనల్గా మరి ఇప్పుడు ప్రజలంతా డెంగ్యూ లేకుంటే చికెన్ గున్యా జ్వరాలతోటి, వైరల్ ఫీవర్ తోటి ప్రజలంతా చాలా నానా ఇబ్బందులు ఉన్నారు. డాక్టర్లు మరి ఇప్పుడు పేద ప్రజలకు వైద్యం అందుతుందా లేదా అని తెలియడానికే ఒకసారి హాస్పిటల్ విజిట్ చేసినాం. ముఖ్యంగా దాదాపు టీవీపీ, ఇది గతంలో ప్రభుత్వ దవాఖాన ఉండే, ఇప్పుడు టీవీపీగా మారి యాభై బెడ్ హాస్పిటల్గా మారి గత నాలుగు సంవత్సరాలు అయింది. కానీ సరి అయిన కొందరు డాక్టర్లు నింపక ఇబ్బంది ఉండేది. దాన్ని మా దృష్టికి వచ్చింది కాబట్టి పేద ప్రజలు, ప్రసూతి ఆడపడుచులంతా, ఈ ప్రాంత ఆడపడుచులంతా ప్రసవానికి ఇక్కడ డాక్టర్లు లేక ఇబ్బంది పడుతున్నారని దృష్టికి వచ్చింది కాబట్టి తక్షణమే ఈ రోజు నుంచి సోమవారం, గురువారం గైనకాలజిస్టు వచ్చి ఇక్కడ టెస్టులు చేయించి ఈ రోజు నుంచి డెలివరీ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి.